హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to V S Family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఈ రోజు తెల్లవారుజామున కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామున త్రీకి లేచామండి. మేమైతే ఖచ్చితంగా పూజ చేసేటప్పుడు ఫోర్ అయింది. సో నేనైతే ముందుగానైతే కార్తీక దీపానికి ఒత్తులైతే నేను ఆల్రెడీ నెయ్యిలో నానేసుకున్నాను. ఒక ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పూజకు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నూనెలో నానేసుకున్న నెయ్యిలో నానేసుకున్నాను. సో అందుకే ఇంకా బియ్యము, నెక్స్ట్ బనానా, బియ్యము, బియ్యపిండి, అరటిపండు, నెయ్యి, ఆవు పాలు ఈ నాలుగిటితోనైతే బియ్యపు ప్రమిదలు చేసేసుకొని ఇంకా పెట్టేశాను. ఇంకొక తమలపాకు వేసానండి మా చిన్న పాప. మేమైతే ముగ్గురము ముగ్గురికైతే చేసేసాను. ఇంకా తర్వాత తనకి ఇంకా లేపలేదు పిల్లల్ని, ఇప్పుడే నైట్ తెల్లవారుజామున లేపొచ్చు, ఇప్పుడే ఎందుకు వాళ్ళకి చలి పెడుతుంది, మళ్ళీ ఫీవర్ వస్తుంది, ఆల్రెడీ జలుబు జ్వరాలు వచ్చేసినాయి. అందుకే ఇంకా పిల్లల్ని అయితే మేము లేపుకోకుండా మేమైతే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాము. ఇంతలోకి ఇంకా మా పెద్ద పాప లేచింది. మమ్మీ నేను పూజ చేస్తా అనేసి ఫ్రెష్ అప్ అయ్యి వస్తా అనేసి వెళ్ళింది. ఇక తన కోసం అయితే వెయిట్ చేస్తున్నాము మేము. అందుకే ఈలోపు నేను అరటి దొప్పల మీద ప్రమిదలు పెట్టేస్తున్నాను. పూ పాప వచ్చాక అందరం కలిసి పూజ చేసుకోవచ్చు అని. ఇంకా నేను మా వారైతే పూజకైతే కూర్చొని పూజ అయితే స్టార్ట్ చేసాము. పాపం మా వారు కూడా మార్నింగ్ వర్క్కి వెళ్ళేసి వచ్చారు, లేచారు. నేను లేపలేదు, తనే ఇంకా నేను లే నేను లేచి పని చేసుకొని నేను పూజ చేసుకొని అన్నీ ప్రిపేర్ చేసుకుంటే తను కూడా లేచి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి తను కూడా చాలా హెల్ప్ చేశారు. ఇంక ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాము, చాలా హ్యాపీ అనిపించింది. పోయిన సంవత్సరం అయితే మేము ఫైవ్ థర్టీ అప్పుడు పిల్లలందరం కలిసి గుడికి అయితే తెల్లవారుజామున గుడికి వెళ్ళేసి వచ్చి ప్రమిదలు వదిలేసి వచ్చామన్నమాట. కానీ ఈ సంవత్సరం చిన్న పాపకి కోల్డ్ ఫీవర్ వచ్చేసింది. అందుకే ఈ సంవత్సరం అయితే వెళ్ళ వెళ్ళదలుచుకోలేదు. ఎందుకనంటే మేము రావాలంటే పిల్లలు కంపల్సరీగా రావాలి, ఇంకా వాళ్ళని పట్టుకోవడానికి ఎవరు లేరు. ఇక అందుకే ఈ సంవత్సరం ఇంట్లోనే దీపాలు పెట్టే వదిలేద్దామనేసి ఇంకా ఇంట్లోనే తులసి చెట్టు దగ్గరకి అయితే పూజ చేసుకుంటున్నాము. ఇంకా మా పెద్ద మా పెద్ద పాప లేచింది, స్నానం చేసి అయితే వచ్చింది. తనకి ఆల్రెడీ దగ్గు వస్తుంది, కఫ్. కాకపోతే మేము వద్దని చెప్పినా కూడా పడుకోపో మమ్మీ అని అంటే, వద్దు మమ్మీ నేను లే నేను చేస్తానని చెప్పేసి తను కూడా మాతో పాటు లేచింది. ఇంక అందుకే మేము ముగ్గురం మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు మూడు ప్రమిదల్లో నేను బియ్యపు దీపాలు చేసేసి మూడు ప్రమిదల్లో పెట్టేశాను. ఇంకా ఆల్రెడీ ఇంకా నేను మా వారు ముట్టించేసాము, మా పెద్ద పాప ముట్టించే చేస్తుంది. ఇంకా మొత్తానికైతే ఈ రోజైతే పూజ అయితే ఇలా కంప్లీట్ చేసాము. కాకపోతే చిన్న పాప కూడా లేచినట్టయితే ఇంకా నలుగురు హ్యాపీగా చేసుకోవాలి చేసుకునే వాళ్ళం అనిపించేసింది. చాలామంది ఇంట్లో తులసి చెట్టు ఉసిరి చెట్టు, మారేడు చెట్టు ఇంట్లో వాటికి పూజ చేస్తారు ఖచ్చితంగా. ఇంట్లో అయితే నాకైతే తులసి చెట్టే ఉందండి. యాక్చువల్గా మేము అంటే ఇక్కడ మేము ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఉసిరి చెట్టు కూడా పోయిన సంవత్సరం అయితే ఉసిరి చెట్టు, తులసి చెట్టు రెండు ఉన్నాయి. కానీ ఉసిరి చెట్టు అయితే ఎండిపోయింది. ఈ ఈ సంవత్సరం అయితే తులసమ్మ కోట దగ్గరే పూజ చేసుకుంటున్నాను. ఇంకొక ఒత్తులు పెట్టలేదండి, ఎందుకంటే మా చిన్నమ్మ లేవలేదు. మేమైతే నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు, మా వారు మూడు వందల అరవై ఐదు ఒత్తులు, మా పెద్దమ్మి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ముట్టించాము. మా చిన్నమ్మికి ఆ నెయ్యిలో నానబెట్టేసి ఆ ఒత్తులను అంతే ఉంచాము. మా చిన్నమ్మి లెగగానే అవి ముట్టిస్తుంది. సాయంకాలం సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వరాలనిచ్చే మహాలక్ష్మి. వామ్మో, తెల్లవారుజామున మూడింటికి లెగిస్తే పని అయ్యేసరికి ఖచ్చితంగా ఐదున్నర అయిందండి. వామ్మో, చాలా పని ఉంటుంది. ఇంకా ఎట్టా ఇంకా చల్లలేదు, పిల్లలు కూడా అందుకే త్వరగా లేచారు. ఇంకా పోయిన సంవత్సరం అయితే కార్తీక పౌర్ణమికి ఫుల్ చలి ఉంది. ఇంకా ఇక్కడ గంగమ్మ తల్లి దగ్గర అయితే నేనైతే ఇంకా తమలపాకేసి పసుపు కుంకుమ వేసి ఇంకా నేనైతే దీపం అయితే ముట్టించాను. అరటిపండు పెట్టేశాను. తర్వాత నేను మళ్ళీ మా ఇంటి గుమ్మాన్ని దగ్గర అటొకటి ఇటొకటి తమలపాకు తీసుకొచ్చి పసుపు కుంకుమ వేసి పువ్వులు వేసేసి అటు ఇటు పిండి దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఇది తెల్లవారుజామున నాలుగు బావ అయిందండి నేను ఇలా దీపాలు పెట్టేటప్పుడు. చూశారు కదండి. ఇక మా తేజు అయితే కొబ్బరికాయ కొడుతుంది. బాగా మనసులో గట్టి కోరికే కోరుకుంటుంది, మరి ఏం కోరుకుంటుందో తెలియట్లేదులే కానీ చాలాసేపు దండం పెట్టుకుంది. ఇక మొత్తానికైతే కొబ్బరికాయ కొట్టేసాము. పట్టు ఇటు చూడు. చూడండి, ఇంత పొద్దున్నే లేచింది మాతో పాటు. ఇంకో చీకటి బండి చీకటి ఉంది, లైట్లు ఉండటం వల్ల అట్ట కనిపిస్తుంది కానీ చాలా.
మా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా ఉండాలి, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని ఆ దేవుణ్ణి ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హర హర శంభో శంకర, హర హర దేవ శంభో శంకర.
శంకర ఓం నమ శివాయ. శివాయ
కాలువకి వెళ్ళలేదు కాబట్టి మేమైతే ఇలా చేసేసి అరటి దొప్పల్లో నీళ్ళలో వదిలేసుకుంటున్నాం. నేనైతే బేషన్ తీసుకొని దాని నిండా వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, పూలు వేసేసుకొని అరటి దొప్పలు అయితే ఉన్నాయండి. మేమైతే కొనక్క రాలేదు, అరటి దొప్పలు తీసుకొని వచ్చేసి ఆ ప్రమిదలు అయితే ఆల్రెడీ అవి కుంభ కుంభ ఒత్తులు అనేసి అంటారు. నేనైతే వాటిని ఆల్రెడీ నెయ్యిలో ముందుగానే ఆవు నెయ్యిలో ముందుగానే నానేసుకున్నాను. ఇంకా అరటి దొప్పల మీద ఆ ప్రమిదలు పెట్టేసి ఇక మొత్తానికైతే ఇంకా నీళ్ళలో వదిలేసాను. ఇంకా అట్లా మా వారికి, మా మా పెద్దమ్మికి కూడా ఇంకా ఇలాగే చేసేసాను. వాళ్ళు కూడా వచ్చి నీళ్ళలో వదిలేస్తారు. ఇలా అయితే మేమైతే ఇలా చేసుకున్నాము. పోయిన సంవత్సరం అయితే కాలువకి వెళ్ళాం కాబట్టి కాలువలో వదిలేసాము. చూడాలి ఈవినింగు కంపల్సరీగా వెళ్దాం అనేసి అయితే అనుకుంటున్నాము. పిల్లల పోషన్ బట్టి వాళ్ళ హెల్త్, చిన్నమ్మికి కొంచెం హెల్త్ సహకరిస్తే వెళ్తాము, లేకపోతే ఇంకా ఈవినింగ్ కూడా తులసికోట దగ్గరే చేసుకుంటాము. చూస్తాం.
శివాయ ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. నమ శివాయ హర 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 మహాదేవ శివాయ
డాడీ
ఓం నమ శివాయ.
అసలు దగ్గరకు వచ్చి వీటిని
వాళ్ళమ్మ కలిగింది.
గంగమ్మ గౌరమ్మ గంగమ్మ. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర.
పొద్దున్న పొద్దున చేస్తాను.
నమ శివాయ నమ శివాయ.
ఇదా.
మొన్న నేను చేశాను, నేను మా పెద్దమ్మ చేసామని చెప్పేసి ఈరోజు మా వారు చేస్తున్నారు ఇంట్లో దీపారాధన.
అక్కడ అలిగి బయట వెలిగించి ఇక్కడ కార్తీక దీపం పాట పాడుతున్నారు. జై తేజు.
పండు కొనిగినదో మస్తు వచ్చినది కొత్త కాయలు అంటేరా.
అక్కడుందా
ఇంకొస్తుంది ఇంకొస్తుంది.
పాట పాడు మరి.
గిరి నందిత నందిత మోదిని విశ్వ వినోదిని నందనుతే
ఆ పాట.
గిరివర వింజైరోషివాసిని విష్ణు విలాసిని
గిరివరకెన్నెలు వాసిని విష్ణు సుధాసిని నందనుతే.
ఐగిరి నందిని నందిన మేదిని విష్ణవి నందతుతే గిరి అసురమత్రి రమ్యకపర్దిని శైలకుతే ఉరవరవర్షిణి దుర్ధరదర్శి దుర్ముఖవర్షిణి శరత్రే త్రిభువర ప్రోషిణి దిల్విషమో.
తీసుకో. శైలసుతే. హర హర మహదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహదేవ శంభో శంకర. నమ శివాయ నమ శివాయ.
మా చిన్నమ్మ అయితే ఇప్పుడే లేచిందండి. లేచి ఇంకో తెల్లారింది. తెల్లారి ఇంకా సూర్యుడైతే రాలేదు. తెల్లారిన తర్వాత మా చిన్నమ్మ ముట్టిస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే తనైతే ముట్టించుకుంటుంది తెల్లారి.
ఇక్కడ ఇక్కడ.
ఇంకా ఇవి అయితే ఒత్తులు అయితే మేము ఆల్రెడీ నీళ్ళలో వదిలేసాం. తను కూడా నీళ్ళలో వదిలేసింది. దండం పెట్టుకో చిన్నమ్మి.
దండం పెట్టుకో.
శంభో శంకరాను.
శంకర్.
మా చిన్నమ్మి కొంచెం తెల్లవారుజామున లేటుగా లేచింది కదండి. సో అందుకే లేటుగా లేచాను కాబట్టి ఇంకా ఆమె అలా అన్నీ రెడీ చేసేసి ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే రెడీగా పెట్టేశాను. ఇంకా లేచేసి తనైతే ఇంకా అగరబత్తులు అందుకే తెల్లారింది మా చిన్నమ్మి వెలిగించేలోపు సూర్యోదయం కాకముందుకే వెలిగియొచ్చు అని చెప్పేసి ఇంకా సిక్స్ థర్టీకి అలా లేపాము. సిక్స్కి లేచేసింది. థర్టీకి సిక్స్ థర్టీ కల్లా రెడీ అయ్యి ఇంకా తన ఒత్తులు కూడా ముట్టించేసింది. లాస్ట్కి అయితే ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫొటోస్ అయితే ఇలా దిగేసాము. సో ఇదండి ఈరోజు మా వ్లాగు. ఇంకా ఈవినింగ్ గుడికి వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాము. చూడాలి ఎలా వెళ్ళాలో వద్దో, ఇంకా ఎట్లుంటుందో, ఇంకా శివయ్య రప్పించుకుంటే వెళ్తాము. ఇంకా మొత్తానికైతే ఇదండి వ్లాగు. ఎలా ఉంది మా వ్లాగు, మీరు ఎలా కార్తీక పౌర్ణమి చేసుకుంటారో కామెంట్లో తెలియజేయండి. సో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. V S family vlogs. Thank you so much అండి.